గ్రామీణ ప్రాంతాలలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా గుర్తొచ్చేది వైద్యపరంగా చూసుకున్నట్లయితే రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్. ఎందుకంటే ఈయన డాక్టర్ల కన్నా ముందుండి ఆ ప్ర- అ- అత్యంత చేరువలో వైద్యం గురించి ముందడుగులో ఉన్నటువంటి ఈ రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్స్ ఉన్నారో, ఈ యొక్క సంయుక్తంగా అందరు కలిసి ఒక సంఘంగా ఏర్పడి ఆ, వీళ్ళు జిల్లా సంఘాలతో టైఅప్ అయ్యి వాళ్ళ యొక్క డిమాండ్స్, వాళ్ళ యొక్క ఆ, ఏదైతే ఉన్న హక్కుల కోసం పోరాడేందుకు ప్రభుత్వాలతో పాటుగా వాళ్ళు ఒక సంఘంగా ఏర్పడి, ఒక జేఏసీగా ఏర్పడి ఈ వజ్రపుకొత్తూరు జిల్లా పూండిలో అయితే ఈ రోజు అయితే ఈ యొక్క కార్యక్రమం ఘనంగా ని- నిర్వహించారు అనే దానిపై అయితే ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ విధంగా చూసినట్లయితే ఈ రోజు జరిగినటువంటి పరి ఇదే ఈ సిచ్యువేషన్ ఏంటి, అసలు ఏం జరిగింది, ఈ జేఏసీ ఏర్పడిన తర్వాత ఏ విధంగా ముందుకు పోతారు, ఈ ప్రభుత్వానికి ఈ వీళ్ళ తాలూకా డిమాండ్స్ ఏంటి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, రా- ఆ, ఇప్పుడు ఈ రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్స్ ఏదైతే ఉన్నారో,
Registered medical practice rural medical practitioner
sir, rural medical practitioner ఎవరైతే ఉన్నారో వీరి యొక్క ఆ, ఈ యొక్క క- సంఘానికి ఏర్పడడానికి గల కారణాలు ఏంటి? అసలు ఈ సంఘం ఏర్పడిన తర్వాత ఆ, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి మీకు ఆహ్వానించి మీ దాంట్లో సంయుక్తంగా కల కలవడానికి గల కారణాలు ఏంటి?
సంఘం అసలు టోటల్గా ఈ సంఘం పంతొమ్మిది వందల అరవై ఏడులో స్థాపించబడిందండి. పిఎంపి అసోసియేషన్ అని అప్పుడు స్టార్టింగ్ అయింది. తదుపరి చాలా గవర్నమెంట్లు మారే, మేము చాలా విధాలుగా పోరాడి పోరాడి నేను యాభై సంవత్సరాలుగా ఈ అసోసియేషన్లో ఉన్నాను. నాకు తెలిసి ఇంతవరకు ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అప్పుడున్న పరిస్థితులకు తేడాలు ఉన్నాయి. ఇప్పుడు మాకు సెంట్రల్ గవర్నమెంట్ నుండి కానీ మన స్టేట్ గవర్నమెంట్ నుండి కానీ సానుకూలమైనటువంటి అవకాశాలు వచ్చాయి. ఎందుకంటే మా జేఏసీ చైర్మన్ అండ్ సెక్రటరీస్ చాలా పకడ్బందీగా ప్లాన్డ్గా సర్వీస్ చేస్తున్నారు. అందుకు మా srikakulam జిల్లా ఉన్న అసోసియేషన్లో ఏ చిన్న అసోసియేషన్ కూడా ఇందు నుండి బయటికి రాకూడదు. అందరం కలిసి ఒకటే ఉండాలి. మా అందరికీ మేము కోరుతున్న కోరికల్లో ఫలితం మాకు రావాలి. ఆ ఉద్దేశంతో ఈవేళ ఇక్కడ ఈ సమావేశం.
అంటే ఫలితం అంటే ఏంటి అసలు? మీకు మీకు ప్రభుత్వానికి గల ఆ, మధ్యన గ్యాప్ పెట్టి ప్రభుత్వానికి మీరు ఏ విధమైన డిమాండ్ పెట్టబోతున్నారు?
మాకు కనీసం హెల్త్ ప్రొవైడర్స్గా, సింపుల్ హెల్త్ ప్రొవైడర్స్ అంటే హెల్త్ని ఇంప్రూవ్ చేసే వ్యక్తులుగా ప్రతి పల్లెటూళ్ళలో మేము చేస్తున్న మా సర్వీస్ని మీరు గుర్తింపు ఇవ్వండి. మా సర్వీసుని ఒక క్రమ క్రమబద్ధీకరించి మాకు మంచి అవకాశాలు ఇవ్వని మేము గవర్నమెంట్ కోరుకుంటున్నాం.
చెప్పండి సార్, ఈ రోజు జరిగినటువంటి ఈ యొక్క ఎలక్షన్స్ లో ఏకగ్రీవంగా ఎన్నుకోబడినటువంటి కూడాను ఆర్ఎంపీలు ఈ పరిస్థితికి రావడానికి ఇంతవరకు మీరు ఒక సంఘంగా ఏర్పడి పోవడానికి గల కారణాలు ఏంటి?
అయితే ఈరోజు ఈ వజ్రపుకొత్తూరు మండలంలోనూ కొత్తగా ఇక్కడ మండలం తరపున ఒక కొత్తగా మురిపింటి సవరైన అధ్యక్షన ఈరోజు ఈ మండలం Rmp association అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అయితే విషయం ఏంటంటే, ఈ పలాస నియోజకవర్గం పరిధిలోను మాకు సుమారు రెండు వేల ఆరు నుంచి అనేది ఈ నియోజక పరిధిలోను ఒక సంఘం అనేది ఒక యూనియన్ ఏర్పాటు చేయడం జరిగింది. అది కనీసం ఒక టెన్ ఇయర్స్ అనేది నడిపించాము. కొన్ని చిన్న చిన్న దీనివల్ల అది ఆగడం జరిగింది. మేము ఈ పలాస, మందస మండలం, వజ్రపుకొత్తూరు మండలం ఈ గ్రామ ప్రాంతంలో తీసుకుంటే కనీసము మూడు వేల మంది ఆర్ఎంపీ వైద్యులు గ్రామాలంటా వైద్య సేవలు అందిస్తున్నాము. ఈరోజు ఈ ఈ రోజుకి వచ్చింది ఆర్ఎంపీ డాక్టర్ ఇది కాదు, గత పూర్వీకుల నుంచి గ్రామాల ప్రాంతంలోనూ వైద్య సేవలు అందిస్తూ చాలా చక్రంగా పేద ప్రజలకి డబ్బులు లేనప్పుడు కూడా సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టి ఆ కుటుంబాలకి ఆదుకునే వైద్యులు మా ఆర్ఎంపీ వైద్యులు. అయితే ఇక్కడ మేము ఒకటే కోరుకుంటున్నాం, ఈవేళ మా తాలూకా ఆలోచన విధానము ఏంటంటే, ఈవేళ మేము గ్రామీణ ప్రాంతంలోనూ ఈ వృత్తిని చేస్తున్నామంటే రాత్రి అనగా రాత్రి ఎలుగుబంట్లు ఉన్నప్పుడు మా యుద్ధన ప్రాంతము, మా ఎలుగుబంట్లు ఉన్నప్పటికీ తర్వాత రకరకాల జంతువులు ఉన్నప్పటికీ పాములు ఉన్నప్పటికీ కూడా ఏ రాత్రి పేషెంట్ ఫోన్ చేస్తే మేము ఆ రాత్రి బండి బైకుల మీద వెళ్తూ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మేము సేవలు అందిస్తున్నాము. వాళ్ళ ప్రాణాలు మేము కాపాడే పరిస్థితుల్లో ఉండి అది ఎక్కువ అత్యవసర పరిస్థితుల్లోనూ గవర్నమెంట్ హాస్పిటల్కి మేము రిఫర్ చేయడం జరుగుతుంది, కొన్ని ప్రైవేట్ హాస్పిటల్కి రిఫర్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ మేము ఈరోజు ఈ యూనియన్లు ఏర్పడడానికి కారణం ఏంటంటే, మాలో ఒక ఇంత పేద ప్రజలకి మేము చాలా దగ్గరగా వెళ్ళి వైద్య సేవలు చేస్తూ వాళ్ళకి కొన్ని సేవలు అందిస్తూ ఆర్థికంగా మేము వాళ్ళకి కొంతవరకు అందిస్తూ అన్ని రకాలుగా మేము మా ప్రాణాలు తెగించి రాత్రి అనక పగలనక మేము తిరుగుతూ ఆ పేషెంట్కి మేము సేవ చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం మాకు ఈ ఆర్ఎంపీల తరపున మాకు గుర్తింపిస్తే మేమింతా ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ సహకారం, ప్రభుత్వ సహకారంతో ఇంకా మేము ప్రజలకు అందుబాటులో ఉండి మేము వాళ్ళకి వైద్య సేవలు అందిస్తాము. అదే మా తాలూకా ఆలోచన. కాబట్టి ఈరోజు యూనియన్ అనేది ఉంటే ఐక్యతగా ఉంటాము. మా మా కుటుంబ మా యూనియన్ మా ఆర్ఎంపీల కుటుంబ సభ్యుల విషయంలోనూ ఈ ఒకటి నష్టం కష్టం జరిగినా మేమంతా చేదోడవాదోడుగా ఉంటామనేది ఈరోజు మా యూనియన్తో యూనియన్ ఏర్పాటు జరిగింది. కాబట్టి ఈ వేళ మాకు ఈ ఆర్ఎంపీల తరపున ప్రభుత్వము వాళ్ళ సేవలు గుర్తించి వాళ్ళ సరైన గుర్తింపు ఇస్తారని మేము ప్రభుత్వం కోరుకుంటూ ఉన్నాము.
చెప్పండి సార్, ఇప్పుడు ఈరోజు చూసుకున్నట్లయితే ఆల్రెడీ వెల్ఫేర్ అసోసియేషన్స్ జేఏసీలు ఉన్నప్పటికీ ఈ ప్రాంత ఈ ప్రాంతం ఎందుకు వెనకబడింది? జేఏసీలు ఇంతవరకు ఎందుకు కలవలేదు? ఇప్పుడు కలిసిన తర్వాత ఎటువంటి ప్రణాళిక ముందుకు తీసుకోలేకపోతున్నారు?
సార్, ముఖ్యంగా పలాస యూనియన్ అనేది గత కొన్నేళ్లుగా ఉండేది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ సంఘం అనేది అలాగ కుంటిపడింది. దాన్ని మళ్ళీ మేము గౌరవ పెద్దలందరితో ఆలోచించి మేమంతా యువకులం అందరం కలిపి మళ్ళీ కొత్తగా ఒక పలాస వజ్రపుకొత్తూరు మందస అనేది ఒక యూనియన్గా మళ్ళీ తయారు చేద్దామని మేమంతా కూడా కలిసికట్టుగా ఉండి మా హక్కుల కోసం పోరాటమే కాదు, అప్పుడే మా జిల్లా పెద్దలు చెప్పారు, మమ్మల్ని హెల్త్ ప్రొవైడర్స్గా ప్రభుత్వం కొంచెం గుర్తిస్తే బాగుంటుందని మా వేడుకని ఈ ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే గ్రామీణ వైద్యులంటే మేమేదో రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్ అని కాదు, రూరల్ మెడికల్ ప్రాక్టీషనర్ అంటే మేము నిపుణులైన వైద్యుల దగ్గర ఒక సుమారు ఒక ఐదేళ్ళలో పదేళ్ళలో పనిచేసి ఆ వైద్యుల దగ్గర అయితే ఏదైతే నేర్చుకున్నామో అదంతా చేసేయకుండా మా విధులకు గ్రామీణ వైద్యులు అసలు ఏం చేయాలో ఏం చేయకూడదనో ఒక దృక్పథంతో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు అనునిత్యం కూడా అందుబాటులో ఉంటూ రాత్రనక పగలనక పల్లెల్లో వైద్యం చేస్తున్నాం కనుక మాకు ప్రభుత్వం వారు గుర్తించి హెల్త్ ప్రొవైడర్స్గా నియమిస్తే బాగుంటుందని మా యొక్క వేడుక. ఈరోజు pundi ప్రాంతంలో మేము ఇక్కడ అంతమంది కూడా కలయిక కారణం ఏంటంటే మేము నూతనంగా ఏర్పాటు చేసాం, నూతనంగా ఒక అధ్యక్షుల వారిని కూడా ఎన్నుకున్నాం కనుక జిల్లా వారి దృష్టిలో పెట్టి రాష్ట్ర అంటే సిపిడబ్ల్యూ srikakulam జిల్లా వారి దృష్టిలో పెట్టి రాష్ట్రంలో కూడా ఈ జిల్లాలో ఈ ఉన్నటువంటి బాడీలో మేము కూడా కలయిక అయ్యి కలిసికట్టుగా అందరం పోరాడితే ఏదైనా హక్కుల కోసం బాగుంటుందని మా యొక్క నిర్ణయం సార్.
చూస్తే కనుక గ్రామీణ ప్రాంతంలో మొట్టమొదటిసారిగా గుర్తొచ్చేది వైద్యపరంగా చూసుకుంటే ఆర్ఎంపీలు మాత్రమే. అటువంటి ఆర్ఎంపీలు రాత్రనక పగలనక సేవలు అందిస్తున్న తరుణంలో వాళ్ళకొచ్చే ఇబ్బందులు మాత్రం అగమ్యగోచరంగా ఉన్నది. ప్రభుత్వానికి తెలియపరిచేందుకు మాత్రం ఎటువంటి శాఖ లేకపోవడంతో ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ రోజు అయితే ఒక సంఘంగా ఏర్పడి, ఇది జేఏసీగా ఏర్పడి, ఇది జిల్లా కాదు స్టేట్ లెవెల్లో కూడాను వీళ్ళు ఒక సంఘంగా ఏర్పడి ఆ ఈ మొత్తం సంయుక్తంగా ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఏదైతే వాళ్ళకి లబ్ధి ఉంటాయో అవి పోరాడేందుకు మాత్రం ఒక సంఘంగా ఏర్పడినదని చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ జగన్తో సూర్య, ఎస్ఆర్టీవీ.